కథ పేరు తేనెటీగలు మరియు బల్లి. ఒక చిన్న గ్రామంలో పక్కనే ఉన్న పాత శివాలయంలో కొన్ని తేనెటీగలు తమ గూడును నిర్మించుకున్నాయి. ఆ గూడు చాలా బలంగా ఉండి, దానికి చుట్టూ వేలాది తేనెటీగలు ఉండేవి. రోజంతా పూల చెట్ల దగ్గరికి వెళ్లి తేనె సేకరించి, ఎంతో శ్రమపడి తమ గూడులోకి తీసుకొచ్చేవి. వాటి కృషితో గూడు తేనెతో నిండిపోయింది. అలానే ఆ పాత దేవాలయంలో ఒక బల్లి కూడా ఉండేది. ఒకరోజు బల్లి దురదృష్టవశాత్తూ తేనె గూడు దగ్గరకు వచ్చింది. ఆ తేనె సువాసనతో ఆకర్షితమై కొంచెం తేనె రుచి చూసింది. ఆ తేనె బల్లికి చాలా రుచిగా అనిపించింది. అప్పటినుంచి బల్లి ప్రతిరోజూ తేనె గూడు దగ్గరకు వచ్చి కొంచెం కొంచెం తేనె తిని వెళ్ళిపోవడం ప్రారంభించింది. తేనెటీగలు ఆ బల్లిని చూస్తూ, మొదట 5 రోజులపాటు దాన్ని సహించాయి. కాని ఆ తేనె చాలా తగ్గిపోతూ ఉండటంతో వాటికి చాలా కోపం వచ్చింది. అప్పుడు తేనెటీగల రాణి ఆ బల్లిని ఇలా ప్రశ్నించింది. నీవు ప్రతిరోజూ వస్తావు. మేము ఎంతో కష్టపడి తెచ్చిన తేనెను దొంగిలించి తింటావు. నీకు బుద్ధి లేదా? అని అడిగింది. అప్పుడు బల్లి వాటిని చూసి నవ్వింది. అలా నవ్వుతూ, మీ కష్టం మీది. నాకు ఎందుకు? నాకు తెలివి ఉంది. నేను శ్రమించకుండా తీసుకోవడం నేర్చుకున్నాను. ఇది కూడా ఒక నైపుణ్యమే కదా అని ఎగతాళిగా మాట్లాడింది. ఆ మాటలకు తేనెటీగలు చాలా కోపంగా మారాయి. తేనెటీగల రాణి కోపంతో, మాకు తెలివి లేకుండా కాదు. మాకూ తెలివిగా ఉండడం తెలుసు. కాని ఇతరుల శ్రమను వాడుకోవడం మానవతా ధర్మానికి విరుద్ధం. నీవు దీనికి శిక్ష తప్పక ఎదుర్కొంటావు అన్నది. ఆ తరువాత తేనెటీగలన్నీ కలసి బల్లిపై దాడి చేశాయి. బల్లి భయంతో అక్కడి నుండి పరుగెత్తి పారిపోయింది. అప్పటినుంచి ఆ బల్లి ఆ తేనెటీగల గూడు దగ్గరకి ఎప్పుడు రానే రాలేదు. ఈ కథలోని నీతి: తెలివి మంచిదే. కాని ఇతరుల కష్టాన్ని దోచుకుంటూ మనం మన లాభం చూసుకోవడం అనేది నైతికంగా తప్పు. ఎంత తెలివిగా ఉన్నా, అది సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. లేకపోతే మనకు శిక్ష తప్పదు.